KCR కి బాబుకి తేడా ఏంటి? కనీసం జగనంత ధైర్యం కూడా లేదా? ప్రజారాజ్యం, వైఎస్ఆర్టీపీ వంటి చిన్న చితకా పార్టీలు, పెద్ద ఓటు బ్యాంకు లేని పార్టీలు కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలో కలిశాయంటే దానికి ఒక అర్థం ఉంది. వాటికంటూ ఒక రాజ్యాధికారం అనుభవించిన ట్రాక్ రికార్డ్ లేదు. ఇతరత్రా కూడా ఆయా పార్టీలకు ఎన్నో వీక్నెస్లు ఉన్నాయి. కానీ ఒకప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి, ప్రస్తుత భారత రాష్ట్ర సమితి నిజానికి మాట్లాడితే ఎంతో బెటర్ ట్రాక్ రికార్డే ఉంది. అంతేకాదు, ఇప్పటి వరకు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బాబు తరువాత ఆ స్థాయిలో అత్యధిక కాలం సీఎంగా పనిచేసిన వారిలో KCR రెండో స్థానంలో నిలుస్తారు. ఇంకా మాట్లాడితే ఇదొక చిన్న సైజు టీడీపీ కిందే చెప్పుకోవాలి. KCR సైతం బాబు లాంటి రాజకీయ ఉద్దండుడిగానే అనుకోవాలి. పుష్కర కాలం ఉద్యమానుభవం, 10 ఏళ్లు అధికార అనుభవం, ఇది చిన్న చితకా పార్టీలకు లేని అర్హత, ఆర్డినరీ పొలిటీషియన్లకు లేని క్వాలిఫికేషన్. ఇక్కడే KCR వ్యూహ రచనా లోపం కనిపిస్తుంది. మామూలుగా ఇలాంటి పార్టీలపై అప్పుడప్పుడు విలీనం గురించి కమెంట్లు వస్తూనే ఉంటాయి. మొన్న మధ్య జనసేన సైతం బీజేపీలో కలిపేస్తారనే టాక్ వచ్చింది. అలాగని అదేం జరగలేదు. కొన్నాళ్ళు ఆగాక అదిప్పుడు కూటమి ప్రభుత్వంలో అధికారం పంచుకుంటుంది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు టీడీపీ ఎన్నో సంక్షోభాలు చూసింది. బీఆర్ఎస్ కూడా సరిగ్గా అలాంటి సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొంటుంది. అయితే ఇక్కడే KCR కి చంద్రబాబుకి మనం ఒక వ్యత్యాసం స్పష్టంగా తెలుసుకోవాల్సి ఉంది. ఇన్నాళ్ల పాటు టీడీపీని నడుపుతున్న పార్టీలో నుంచి కూడా జనం వెళ్లి బీజేపీ వంటి జాతీయ పార్టీలో కలిశారు. ఇంకా ఎన్నెన్నో ఆటంకాలొచ్చాయి. ఎన్టీఆర్ కి నాదెండ్ల వంటి వారి ద్వారా తప్పలేది కష్టం. ఇక్కడ మనకు బాబు KCR లో ఒక సమకాలీనత, సారూప్యత, సామీప్యత కనిపిస్తోంది. ఇక్కడ బాబుకు KCR కు ఉన్న తేడా అలా ఇదే. బాబు పార్టీ కోసం పార్టీ బయట అవసరార్థం ఎలాంటి కప్పదాట్లైనా దాటేస్తుంటారు. కానీ KCR అలా కాదు. తన కోసం ముందే అనుకున్నాగా పదవులు, పార్టీ ఇలా అన్నిటినీ పరంగా పెట్టేస్తారు. ఇక్కడే గువ్వల బాలరాజు వంటి వారికి డౌట్ వచ్చింది. అందుకే ఆయన అంటాడు, తమ బీఆర్ఎస్ బీజేపీలో కలవడం కంటే మనమే నేరుగా వెళ్ళి బీజేపీలో కలవడం బెటర్ కాబట్టి తానా పని చేస్తానంటాడు. దానికన్నా ముందు జరిగిన ఎపిసోడ్ని తీసుకుంటే సీఎం రమేష్ ఈయన చేసిన కమెంట్ల కారణంగా సాధారణ కార్యకర్త నుంచి బాలరాజు వంటి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి వరకు ఒక అనుమానం వచ్చింది. అది నమ్మకంగా ప్రబలి ఇదిగో ఇలాంటి సిచ్యువేషన్ కి తీసుకొచ్చి పెట్టిందని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి ఉద్యమ పార్టీలు కాలగర్భంలో కలిసిపోతాయా పోవా అని చూస్తే, గతంలో telangana పేరిట వచ్చిన పార్టీలు ఇలా ఉద్యమం కోసం పుట్టి అలా ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించి ఆపై పుట్టగతులు లేకుండా పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారత రాష్ట్ర సమితి పరిస్థితి కూడా అదేనా అన్నదొక చర్చ. ఇక్కడ KCR సైతం అలాంటి మనస్తత్వం కలిగిన వారే. గత కొంతకాలంగా ఆయన ఆడుతున్న గేమ్ చూస్తే ఇందుకు మరింత బలం చేకూరుస్తుంది. ఇక్కడ మరో అనుమానం ఏంటంటే, ఒక సమయంలో తనతో కలిసి వచ్చే బీజేపీయేతర పార్టీల ఎన్నికల ఖర్చు మొత్తం పెడతానన్న KCR ఈ కండిషన్కి దిగజారడం ఏంటన్నది. ఇదిలా ఉంటే తన పార్టీకి ఉన్న అధికారిక నిల్వలు 1000 కోట్లకు పైగా అని కూడా కమెంట్లు చేశారు KCR. ఇలాంటి కేసుల నుంచి, గొడవల నుంచి బయటపడడం కూడా ఏమంత పెద్ద విషయం కాదు. తన ముందు పార్టీ పెట్టి పెరిగి పెద్దయి తనలా రెండుసార్లు కాకున్నా ఒకసారి అధికారం అనుభవించాడు జగన్. బెయిల్ మీద 6-7 ఏళ్లుగా ఉంటూ ఇప్పటికీ అరెస్టు అవ్వకుండా నెట్టుకొస్తున్నాడు. అలాంటి జగన్తో పోల్చిన, ఆయనకున్న కేసులతో పోల్చిన KCR ముందున్న సవాళ్లు ఏమంత పెద్దవి కావు. కాకుంటే ఇన్నాళ్ల పాటు బాపు బాపు అని తన అభిమానులు, కార్యకర్తల చేత పిలిపించుకొని ఇప్పుడిప్పుడే ఇలాంటి అవమాన భారాలు కొత్తగా ఫేస్ చేస్తున్నారాయన. ఇదే అతిపెద్ద ఇబ్బంది. KCR ఒక్కరే కాదు, అధికారం చెలాయించి ఓడిన పెద్ద పెద్ద నేతలందరి మీద కేసులవుతాయి, అరెస్ట్ అవుతారు, జైలుకు వెళ్ళవచ్చు. లాలూ ప్రసాద్ యాదవ్ అంతెందుకు పివి నరసింహారావుకే తప్పలేదు ఈ కేసులు గట్రా వ్యవహారాలు. అయితే ఉద్యమంలో ఆ తరువాత అధికారంలో ఉండగా KCR చెప్పిన నీతి కథలకు, ప్రస్తుతం వినిపిస్తున్న కనిపిస్తున్న అవినీతి కథలకు తేడా ఉండటమే అసలు కారణం. అది జనం ముందు మొహం చూపలేని పరిస్థితి రావడంతోనే ఇదంతా. అయితే ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు అని KCR సైతం అంటున్నారు. ఆ మాటకొస్తే సీఎం రేవంత్ రెడ్డి సైతం ఎన్నో అవమానాల భారాలు ఎదుర్కొన్నవారే. తన కూతురు పెళ్లి సమయంలో పోలీసులు వచ్చి అర్ధరాత్రి ఈడ్చుకెళ్లారు. జైల్లో ఉండగా తన కూతురు పెళ్లికి రావాల్సి వచ్చింది. మరి అంతకన్నా మించి KCR కు జరుగుతోందా? ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు వరుస పెట్టి వచ్చి KCR ఇప్పటి వరకు చేసిన పాపాల చిట్టా ఇది అంటూ చదువుతూ జనాన్ని ఇరిటేట్ చేస్తున్న దృశ్యం చూస్తున్నాం. ఇదంతా కూడా KCR కి ఏమంత కీడు చేసేది కాదు. ఇదంతా ఒక రోజుల్లో సానుభూతిగా మారేదే. ఇంకాస్త ముందుకెళ్లి KCR ని అరెస్టు చేస్తే ఈ సానుభూతి పీక్ స్టేజ్ కి చేరుతుంది కూడా. మీకు తెలుసో తెలీదో, KCR తింటాడు, అవినీతి చేస్తాడు అన్నది మాత్రమే కాదు, జగదీష్ వంటి వారు ఒక్కొక్కరు 100 కోట్ల మేర కూడా చేశారన్నది పబ్లిక్ ఆరోపణ. అంతెందుకు, తలసాని వంటి వారి వాటా గొర్రెల కేసులో కోట్ల రూపాయల వెనకేశారని అంటారు. ఇవన్నీ తెలిసినా కూడా రెండోసారి గెలిపించారు telangana ఓటర్లు. అలాంటి సెటిల్డ్ పొలిటికల్ సిచ్యువేషన్ తన ముందు పెట్టుకున్న KCR తన పరువు పోతుందన్న తీవ్ర మనోవేదనతో ఉన్నారు. ఇది ఆయన్ను అర్థం చేసుకోవడం సానుభూతి చూపించడంలో భాగం కాదు. అసలు what is what అన్నది ఒక అవలోకనం చేసుకోవడం. ఏమంటారు? కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసేయండి. అలాగే stay connected to Khyathi Connects.